తల్లి ఇక్కడ ఉంది నా తల్లి లాంటిది నా అక్క లాంటిది మీ అందరికీ చెప్తా ఉన్నా బ్రహ్మాండమైన మెజారిటీతో మా అక్కను నా తల్లిని గెలిపించండి మీ అందరికీ మీ బిడ్డ పాటిస్తా ఉన్నాడు నా అక్కను డిప్యూటీ సీఎంగా చేసి ఇప్పుడు అప్పుడానికి పంపిస్తానని చెప్తా ఉన్నా మీ సంపంపిస్తా మీ అభివృద్ధి బాగా పంపిస్తా మీకు మంచి చేయ సంబంధిస్తా అక్కడ కనిపించండి బిడ్డ పాటిస్తా ఉన్నాడు నా పక్కనే డిప్యూటీ ఏంగా పెట్టుకొని మీ అందరికీ మంచి చేయిస్తాడు బిడ్డ అని చెప్తా ఉన్నాడు చివరిగా మీ అందరికీ కూడా ఒక్కటే ఒక మాట చెప్